అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి బేతాళ కథల్లో ఒక కథ కోరిన వరాలు. మరి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మరి కథలోకి వెళ్దామా? ఇప్పుడు మహతీ నదీ ప్రాంతంలో హయగ్రీవుడు అనే ఒక యువకుడు ఉన్నాడండి. అతనికి చిన్న పొలం, కొంచెం పొలం ఉంది. అక్కడ దగ్గరగా చిన్న చెరువు ఉంది. ఆ చెరువులో నీళ్ళు తీసుకుంటూ చక్కగా పొలాన్ని పండించుకుంటూ జీవనాన్ని గడిపేస్తున్నాడు. అలా కొన్నేళ్ళు అయిన తర్వాత వ్యవసాయం బాగానే కొన్ని రోజులు బాగా సాగింది. కానీ దగ్గరగా ఉన్న చెరువు ఏమైందంటే ఎండిపోవడం మొదలైంది. ఎందుక ఇందువల్ల ఏమైంది, హయగ్రీవుడికి చాలా నష్టపోయాడు. వ్యవసాయం పూర్తిగా కుదరలేదు చేసుకోవడానికి. ఎందుకని పొలం పండించుకోవాలంటే నీళ్ళు కావాలి కదా. మరి ఏం చేయాలో అతనికి అర్థం కావట్లేదు. పొట్ట పోసుకోవాలి, ఎలాగా రోజులు గడవాలి. అరణ్యం మీదే ఆధారపడుతున్నాడు. ఏమిటి, అరణ్యంలో దొరికే ఆ జంతువులను వేటాడుతూ వేటాడేవాడు. తర్వాత వాటి మాంసాన్ని అమ్మేసేసి డబ్బులు తెచ్చుకునేవాడు. అడవిలో ఏం చేసేవాడంటే అతను పళ్ళు, ఫలాలు, తేనె దొరికేది. వీటి మీద ఆధారపడి ఏం చేసేవాడు, వాడు జీవితాన్ని గడుపుకుంటూ వచ్చేవాడు. అంటే ప్రతిరోజు పళ్ళు తినేసేసి తేనె తాగి ఇలా చేసుకుంటూ వచ్చాడనమాట. ఒకరోజు అడవిలో తిరుగుతుండగా ఒక చోట ఏమైందంటే ఒక ముని తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. హయగ్రీవుడు ఏం చేశారంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో పళ్ళు, కందమూలాలు, తేనె తెచ్చి ముని ముందర పెట్టి సాష్టాంగ నమస్కారం చేశాడు. ముని అతని కానుకలన్నీ తీసుకుని అతన్ని ఆశీర్వదించాడు. అది మొదలు హయగ్రీవుడు ఏం చేశాడంటే ప్రతిరోజు మునికి పళ్ళు, తేనె ఎలాగోలా సంపాదించి అతనికి మునికి ఇచ్చేవాడు. తర్వాత తన పంతం చూసుకుంటూ ఉన్నాడు. ఇలా కొంచెం రోజులు గడిచాక ఆ ముని హయగ్రీవుడితో చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? నాయనా, ఇవాళ పౌర్ణమి. ఈరోజు నువ్వేమనుకుంటే ఆ కోరిక నేను తీర్చే శక్తి నాకు వచ్చేస్తుంది. అంచేత నీ స్థితికి తగిన కోరిక ఏదన్నా కోరుకో అన్నాడు. అసలే హయగ్రీవుడు డబ్బు లేక బాధపడుతున్నాడు కదా. హయగ్రీవుడు ఏమన్నాడంటే, స్వామి, నాకు వెయ్యి బంగారు కాసులుంటే ఇవ్వండి, జీవితానికి ఏ లోటు ఉండదు, సుఖంగా బ్రతుకుతాను. సాధ్యమైనంతే నాకు ఆ కోరిక తీర్చిపెట్టండి, ఆ డబ్బులు ఇప్పించండి అని అన్నాడు. అలాగే ఇచ్చా ఇస్తాను, ఇంటికెళ్ళి చూసుకో అన్నాడు ఆ ముని. హయగ్రీవుడు ఇంటికెళ్ళి చూసుకుంటే అతనికి బిందె నిండా బంగారు కాసులు కనిపించాయి. ఆ డబ్బును తీసుకుని మురిసిపోయాడు. ఆ ఆ ముని ఎంత గొప్పవాడో, ఎంత దయగలవాడో అనుకుంటూ అతనికి లేని శక్తి అంటూ లేదు అనుకున్నాడు. తనకిప్పుడు అరణ్యంలో పనేమీ లేదు. పళ్ళు ఫలాలు తీసుకుని రోజు మాత్రము అరణ్యంలోకి వెళ్ళి మునికి ఇస్తున్నాడు. మళ్ళీ కృతజ్ఞత చెప్పుకుంటున్నాడు. అసలే గర్భదరిద్రుడుగా ఉన్న హయగ్రీవుడు ఒకప్పుడైతే ఎవరూ పలకరించేవారు కాదు. ఎందుకంటే అతని దగ్గర డబ్బు లేదు కాబట్టి. అతని దగ్గర ఇప్పుడు బోల్డంత డబ్బు ఉంది. ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది, అబ్బా హయగ్రీవుడు చాలా బాగా డబ్బు సంపాదించాడు, ఎక్కడి నుంచి వచ్చాడో ఏంటో అనుకుని అతని చుట్టూ స్నేహితులందరూ చేరారు. ఇంట్లో ఉండే కర్మ నీకేంటి, బంగారంలా మంచి ఇల్లు కట్టుకో, మంచి బట్టలు కట్టుకో, సుఖంగా ఇంత తిని పది మందికి పెట్టు, ఖర్చుగా ఖర్చు లేకుండా ధనం ఇంట్లో కూర్చోబెట్టుకుంటే ఉపయోగం ఏముంటుంది, దాన్ని ఖర్చు పెట్టు. అలాంటి ఖర్చు పెట్టని డబ్బు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఘనంగా బ్రతుకుతున్నావంటే గొప్ప ఇంటి అమ్మాయిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తారు, నీ స్థాయి అన్ని రకాలుగా పెరుగుతుంది అని చాలామంది హయగ్రీవుడి సలహా ఇచ్చారు. అంచేత డబ్బు ఎడాపెడా ఖర్చు పెట్టించేశారు వాడి చేత. నెల తిరిగేసరికల్లా హయగ్రీవుడు రోజు అరణ్యానికి వెళ్ళి మునికి కానుకలు ఇస్తూ ఉండేవాడు. ఒక రోజు మళ్ళీ ఏమైందంటే మునిని కలుసుకున్నాడు హయగ్రీవుడు. ముని మళ్ళీ ఏం చెప్తున్నాడంటే, నాయనా ఇవాళ మళ్ళీ పౌర్ణమి, నీకు ఏదైనా కోరుకుంటే చెప్పు, నేను తీరుస్తాను అన్నాడు. స్వామి, మీ దయ వల్ల నాకు దారిద్ర్యం తగ్గిపోయింది. మంచి కన్యను పెళ్లి చేసుకుంటే సంసార సుఖంతో చక్కగా ఉంటాను అన్నాడు. మంచి అందము శుభ లక్షణాలు కలిగిన కన్య నాకు భార్యగా కావాలని అనుగ్రహించండి, నేను మీతో నీకెంతో కృతజ్ఞతాభావంతో ఉంటాను అన్నాడు హయగ్రీవుడు. అలాగా నాయనా, నువ్వు ఇంటికి వెళ్ళి వెళ్ళే దారిలో అరణ్యంలో నువ్వు కోరిన అమ్మాయి, అన్ని లక్షణాలు ఉన్న అమ్మాయి నీకు భారీగా ఉంటుంది, ఆమెను చూసి పెళ్లి చేసుకోమన్నాడు. ముని చెప్పినట్టుగానే హయగ్రీవుడు తిరిగి వచ్చే దారిలో ఒక చెట్టు కింద ఒక అపురూపమైన సౌందర్యవతి చెట్టు కింద కూర్చుని నిలబడింది. హయగ్రీవుడు ఆమెను పలకరించి, ఎవరు నువ్వు, నీ వాళ్ళెవరు, ఇక్కడ ఎందుకు నిలబడున్నావు అని అడిగాడు. నాకేం తెలీదు అందామె. అయితే నా వెంట వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా అని హయగ్రీవుడు అడిగాడు. అందుకు ఆమె సం ఒప్పుకుంది. ఆమెని అతను తె ఇంటి తీసుకొచ్చి పెళ్లి చేసుకుని కొంతకాలం సుఖంగానే కాపురం చేశాడు. దాదాపు నెల రోజులయ్యింది. ఒక్కసారిగా హయగ్రీవుడికి రెండు కష్టాలు ప్రారంభమయ్యాయి. ఏంటంటే అతని భార్యకి ఏదో జబ్బు చేసి ఎన్ని మందులు వేసినా కూడా లొంగలేదు. చివరికి ఆమె మరణాన్ని దారితీసింది. అదే సమయంలో దొంగలు పడి ఇంట్లో డబ్బులంతా కూడా దోచుకుపోయారు. ఒక్క పైసా డబ్బులు లేవు. భార్య చూస్తే చనిపోయింది. హయగ్రీవుడు మళ్ళీ బాధపడుతూ ముని మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. తనకు కలిగిన నష్టాలని చెప్పుకుని, స్వామి, మీరు నా మీద ఎంతో అనుగ్రహంతో నాకు రెండు అపురూపమైన వరాలు ఇచ్చారు కదా, మరి నేను ఆ రెండింటినీ పోగొట్టుకుని మళ్ళీ మామూలు స్థితికి వచ్చేసానే, ఈ లోటు మీరు పూర్తి చేయాలి అన్నాడు. ముని తల అడ్డంగా తిప్పి, ఇవాళ పౌర్ణమి, నీకు కావాల్సి వస్తే ఈరోజు నీవు కోరిన కోరిక తీరుస్తాను. అందుకు ఇదే ఆఖరి అవకాశం. ఎందుకంటే నేను నా తపస్సు ఇక్కడ అయిపోయింది. మళ్ళీ నేను రేపు హిమాలయాలకు వెళ్ళిపోతున్నాను, నీకు మళ్ళీ కనిపించను అన్నాడు. అలా అయితే నాకు ధనాన్ని మరొక భార్యని ఇప్పించండి అన్నాడు. కొత్తగా ఏమైనా వరం కోరుకో అన్నాడు హయగ్రీవుడు. మునిగారు కొత్తగా ఏమన్నా వరం కోరుకోమని చెప్పి ముని హయగ్రీవుడితో చెప్పాడు. ఏదైనా ఒక్క వరమే కోరుకోవాలి నాయనా, జ్ఞాపకం ఉంచుకో, ఇదే నేను నీకు తీర్చగలిగే చివరి వరం అన్నాడు ముని. హయగ్రీవుడు కొంచెంసేపు ఆలోచించి, అలా అయితే నా చేను ఆనుకున్న చెరువు ఎప్పుడు కూడా నీటితో ఉండేలాగా అనుగ్రహించండి స్వామి అన్నాడు. అలాగే ఉంటుంది అన్నాడు ముని. మర్నాడు హయగ్రీవుడు తన పొలానికి వెళ్ళి చూస్తే ఎండిపోయిన చెరువు నిండా నీళ్లున్నాయి. హయగ్రీవుడు వెంటనే పొలం దున్ని దానికి పుష్కలంగా నీరు పెట్టి పంట సాగు చేసుకున్నాడు. పొలం బాగా పండింది. నీరు కూడా నీటి కరువు కూడా లేకపోవడం చేత హయగ్రీవుడు ఆ కాస్త పొలంలోనే పంటల్ని మార్చి మార్చి ఒకసారి ధాన్యం వేస్తే ఇంకోసారి పప్పు దినుసులు ఇలాగ రకరకాల పంటలు వేసి చక్కగా పండించుకుని బోలంత డబ్బును వెనకేసుకున్నాడు. త్వరలోనే అతని స్థితి మారింది. అతనికి చాలామంది పిల్లల్ని ఇస్తామని ముందుకొచ్చారు. హయగ్రీవుడు ఒక అందమైన పిల్లను పెళ్ళాడి ఆమె వల్ల కొంతమంది పిల్లల్ని కని సుఖంగా బ్రతికాడు. అప్పుడు బేతాళుడు కథ చెప్పి, రాజా, నాకు ఒక సందేహము. తనకు ధనము భార్య తప్ప ఇంకేం అవసరం లేదన్న హయగ్రీవుడు ఏదో ఒకటే కోరమని అన్న ముని అన్నప్పుడు ఈ రెండిట్లో ఏదో ఒకటి కోరకుండా మూడోది ఎందుకు కోరాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల తెగిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు అంటున్నాడు, మూడోసారి తెలివిగా వరం కోరాడు. అతను ధనం వల్ల భార్య వల్ల సుఖం ఎరగలేదు. అందుచేత అతను కొత్త వరం కోరుకోమనేసరికి ఈ రెండింటినీ కాకుండా వేరే వరం కోరుకున్నాడు. ముందు రెండు కోరాడు, కానీ ఆ ముని ఒక్క వరమే తీసుకోమని అన్నప్పుడు అతను తెలిసింది. అతను ఆలోచించవలసింది ఏంటి? డబ్బుతో మనం ఏ ఒక్కటి కూడా తృప్తి చెందలేము. పైగా ఈ పై రెండు కూడా నిల నిలిచేవి కాదు. ఆ సంగతి అతనికి అనుభవం ద్వారా తెలిసింది. వాటికన్నా భూమిపై శాశ్వతమైంది వ్యవసాయము తన చేతిలో ఉన్న విద్య. అతనికి చెరువులో నీళ్లు లేకపోవడం వల్లే కదా పంట పండించలేకపోయాడు. పుష్కలంగా నీళ్లున్నాయి. నీళ్లు ఉండడం వల్ల చక్కగా ఏం చేయమనుకున్నాడు, చెరువులో ఎప్పుడు నీళ్లు ఉండేలాగా చేయమని అడిగాడు. అందువల్ల ఏమైంది, అతని వ్యవసాయం తృప్తిగా వ్యవసాయం చక్కగా చేసుకుని బతుకునున్నాళ్ళు కూడా కష్టపడి సంపాదించి ఒక గొప్ప ఇంటివాడయ్యి చాలా సుఖంగా ఉన్నాడు. పెళ్లి చేసుకుని భార్యతో సుఖంగా ఉన్నాడు. చెరువులో నీళ్ళుంటే అతని సుఖ సంతోషాలకి మూలాధారమైంది కూడా చెరువు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతోనే బేతాళుడు శవంతో సహా చెట్టెక్కి ఎక్కేశాడు. అయితే మరి మరొక్క కథ పేరు పోయిన ఆవులు. ఒక పర్వత ప్రాంతంలో రామయ్య అనే దిక్కులేని ఒక కుర్రాడున్నాడు. వాడికి పని కోసం వెతుక్కుంటూ అనేక గ్రామాలకు వెళ్ళి వస్తున్నాడు. కొండలెక్కుతున్నాడు, దిగుతున్నాడు. ఒకసారి ఒక ఆసామి దగ్గరికి వచ్చి అడిగాడు, నన్ను పెన్లో పట్టుకుంటారా? మాకు నిన్ను అతను అంటున్నాడు అనమాట, నేను నిన్ను పనిలో పెట్టుకుంటాను, రోజు అడవికి వెళ్ళి తీసుకెళ్ళి ఆవులను మేపి ఇంటికి తిరిగి రావాలి. నీకు ఒక ఏడాది గడువిస్తాను. ఈలోగా నా ఆవుల మందం రెట్టింపు అయిందా పెళ్లి చేసి నిన్ను బతుకునన్నాళ్ళు పోషిస్తాను. అలా కాక మరే విధంగా జరిగిందో ఏం చేస్తానో అప్పుడు చెప్పను, ఇప్పుడు చెప్పను అన్నాడు ఆసామి. ఆసామి చెప్పిన నిబంధనలను ఒప్పుకొని రామన్న అతని దగ్గర పనికి కుదిరాడు. వాడు రోజు ఆవుల్ని అడవిలోకి తోలుకుపోయి మేత మేపి ఇంటికి తెచ్చేవాడు. రోజు అడవిలో ఉన్న రామన్నకి పశువులు మేపే చోటికి ఎవరో కుర్రాడొచ్చి రామన్నతో పాటు చెట్టు కింద కూర్చుని సరదాగా కబుర్లు చెప్పాడు. పొద్దు వాలిపోతున్నప్పుడు రామన్న ఆవుల్ని ఇంటికి తోలుకుపోయే వేళ రెండో కుర్రాడు రామన్నతో, నీకో తమాషా చూపిస్తాను చూడు అంటూ చిన్న చిన్న రాళ్ళను గుట్టగా పెట్టి దాన్ని మంత్రించి నట్టు నటించాడు. ఎందుకు అలా చేస్తున్నావు అని రామన్న వాడిని అడిగాడు. ఈ రాళ్ల కుప్ప మాత్రమే వేస మంత్రం వేశాను. రే పొద్దున్న మనం ఇక్కడికి వచ్చేసరికి ఈ కుప్ప జీడి మామిడిగా మారి ఉంటుంది, చూసుకో అన్నాడు రెండో కుర్రాడు. రామన్న వాడి మాటలు నమ్మలేదు. కానీ వాడు మర్నాడు వచ్చేసరికి నిజంగానే అక్కడ జీడి మా జీడి మిఠాయి కుప్ప ఉంది. రామన్న వచ్చే సమయానికి ఇంకో పక్క నుంచి ఆ కుర్రాడు నా మంత్రం పారిందా అంటూ వచ్చాడు. దగ్గరికి వచ్చి మిఠాయి చూసి, నేను చెప్పలేదా, ఉండు దీన్ని మనిద్దరం తిందామంటూ మిఠాయిని జాగ్రత్తగా రెండు భాగాలుగా చేసి ఒకటి రామన్నకి ఇచ్చాడు, రెండోది తాను తీసుకున్నాడు. ఇద్దరూ ఎవరి భాగాలు వాళ్ళు తీసుకెళ్ళి తిన్నారు.
తన వంతు మిఠాయి సొంతం తినే లోపల రామన్న మత్తులోకి నిద్రలోకి వచ్చేసాడు. ఆ రెండో కుర్రాడు దొంగల దొంగల తాలూకు మనిషి అన్నమాట. వాడు రామన్నకిచ్చిన మిఠాయి భాగంలో మత్తుమందు ఉంది. అందుకే రామన్న ఒళ్ళు తెలియకుండా నిద్రపోతున్నాడు. రామన్న స్పృహ తెలియకుండానే పోయిన నిద్రకోసేపటికి చెట్ల చాటు నుంచి నలుగురు దొంగలు వచ్చారు. రామన్నను కదిలించారు. వాడు మత్తులో ఉన్నాడు. దొంగలు పది ఆవులను మైళ్ళలోనూ ఉండే మువ్వల పట్టెడు విప్పి కుర్రాడికి ఇచ్చాడు. వాడు వాటిని కిందగా ఉండే చెట్టు కొమ్మల్లో వేలాడగట్టాడు. తర్వాత ఆవులు తోలుకుంటూ దొంగలు వాళ్ళు కుర్రాడు వెళ్ళిపోయారు. తర్వాత కొంతసేపటికి రామన్నకి స్పృహ వచ్చింది. కళ్ళు తెరవలేకపోతున్నాడు. గాలికి కొమ్మలు ఊగుతూ ఉంటే మువ్వల చప్పుడు మాత్రం వినిపిస్తుంది. ఆవులు మేత మేస్తున్నాయి కదా అనుకుని మళ్ళీ పడుకున్నాడు. వాడికి పూర్తిగా స్పృహ వచ్చేసరికి పొద్దు పూర్తిగా వాలిపోయింది. వాడు లేచి కూర్చుని కళ్ళు తెరిచి చూస్తే కనుచూపుల మేరలో ఒక్క ఆవు కూడా లేదు. మువ్వల చప్పుళ్ళు చెట్లు కొమ్మల నుంచి వస్తున్నాయి. రామన్న మువ్వల పట్టెలు పదింటిని తీసుకుని ఇంటికి వెళ్ళి తన యజమానితో ఆవులు ఎవరో ఎత్తుకుపోయారు అని బిక్కమొక్క వేసుకుని చెప్పాడు. యజమాని రామన్న ఏమీ అనలేదు. శాంత అని తన కూతుర్ని పిలిచి ఈ పట్టెడలను కూడా మిగిలిన తొంభై పట్టెడలతో చేర్చిపెట్టు అన్నాడు. ఆయన తన మీద కోప్పడినందుకు రామన్న చాలా సంతోషపడ్డాడు. మర్నాడు ఉదయం యజమాని రామన్న పిలిచి వాడికి ఒక తోలు సంచి ఇచ్చి, నువ్వు అడవికి వెళ్ళి ఈ గోతావు నిండా తుమ్మముళ్ళ కంప తీ తీసుకో, ఒక కట్ట చింతపరక కొనుక్కో కోసుకో, రెండు పట్టుకుని త్వరగా రా అన్నాడు. రామన్న అడవికి వెళ్ళి గోతావు నిండా తుమ్మముళ్ళు కంప, చంకలోని చింతపరిక కట్ట పెట్టుకుని ఇంటి దారికి వచ్చాడు. మధ్యదారిలో యజమాని కూతురు శాంత ఎదురుగా తగిలి, ఏమిటి నువ్వు చేస్తున్నది? వీటిని మా నాన్న ఎందుకు తెమ్మన్నాడో తెలుసా? నీకు తెలియట్లేదా? నిన్ను తుమ్మమళ్ళ మీద పడుకోబెట్టి ఈ చింతపరికతో బాదడానికి. వాటిని అవతల పారేసి ఎటైనా పారిపో. మా నాన్న తొమ్మిది మందిని అది వరకు ఇలాగే శిక్షించాడు. మాకు నూరు ఆవులు ఉండేవి. పదేసి పదేసి చొప్పున అన్నిటినీ దొంగలు ఎత్తుకుపోయారు. మేము మా ఆవులన్నిటినీ భాగ్యలక్ష్మి అని పిలిచేవాళ్ళం. ఆ పేరుతో పిలిస్తే అవి పలికేవి. నీకు మా నాన్నకు మంచి మంచి చేసుకోవాలంటే మా నూరు ఆవుల్ని సంపాదించి మరీ మా నాన్న ఎదురుకు రా, లేదా మళ్ళీ ఆ ఛాయలకు రాకు అంది. రామన్న తెలివిగలవాడు. వాడు పశువులను కాసే పనే చేయ చేయనిశ్చయించుకున్నాడనమాట. అయితే కానీ కనీసం నూరు ఆవులు లేని వాళ్ళ దగ్గర పని చేయదలుచుకోలేదు. విచారిస్తూ వెళ్ళగా ఒక దూర గ్రామంలోని ఇంకో గోస్వామి దగ్గర రెండు వందల ఆవుల దాకా ఉన్నట్టు తెలిసింది. రామన్న ఆ దాత ఆయన దగ్గరికి వెళ్ళి, మీకు మంద కాసే పని నాకు ఇప్పించండి అన్నాడు. సరిగా సమయానికి వచ్చావు, మాకు ఆవులు కాచేవాడు ఎవడో కావాలి. నా నియమాలు నీకు నచ్చినట్లయితే పనిలో చేరు, లేదా నీ దారిని వెళ్ళు. నేను నిన్ను మూడు నెలల పాటే పనిలో ఉంచుకుంటాను. నేను నీకు వేరే జీతం ఏమి ఇవ్వను. మూడు నెలలు అయ్యాక నీవు పిలిస్తే వచ్చే ఆవులు నీకు ఇచ్చేస్తాను. వాటిని నువ్వు తోలుకుని పోవచ్చు. అవే నీ జీతం డబ్బులు అన్నాడు గోస్వామి. ఆ గోస్వామి దొంగల బేరం చేసేవాడు. దొంగలు తెచ్చిన ఆవులు చౌకగా కొంటూ ఉంటాడు. ఈ విధంగా కొన్ని ఆవులు అతనికి ఉన్న రెండు వందల్లోనూ ఏ కాప ఏ ఏ కావని మూడు నెలలకు మించి ఉంచడు. ఏ మూడు నెలల లోపల ఆవును పిలిస్తే వచ్చేటంత మచ్చిక చేసుకుంటే ఏ కాపరికి కుర్రాడికి సాధ్యం కాదు. అంచేత రామన్న ముందుగా పనిచేసిన కుర్రాడికి జీతము ఏ రూపంలోనూ ఇవ్వలేదు. రామన్న మొదటి జీతము మొదటి రోజున రెండు వందల ఆవులను మన్ దూరంగా మేపకు మేతకు తీసుకుపోతున్నాడు. అవి మేసేటప్పుడు తాను కూర్చున్న చోటు నుంచి భాగ్యలక్ష్మి భాగ్యలక్ష్మి అని రెండు మూడు సార్లు పిలిచాడు. వెంటనే మందలో సగం ఆవులు మేత మానేసి రామన్న దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చాయి. రామన్న వాటిని అన్నిటినీ నిమిరి తట్టి వెళ్ళి మెయ్యండి అని చెప్పేవాడు. అవన్నీ రామన్న మొదటి యజమాని పోగొట్టుకున్న ఆవులేనని వాడికి తెలిసిపోయింది. వాడు ఎట్లాగో మూడు నెలలు అయిపోయినాయి. ఆ రోజు గోస్వామి వాడిని పిలిచి, రేపు నువ్వు వెళ్ళిపోయే రోజు వచ్చింది, నిన్ను నువ్వు పిలిస్తే పలికే ఆవులు ఏమైనా ఉంటే తోలుకుపోవచ్చు అన్నాడు. మర్నాడు పొద్దున్నే రామన్న ఊళ్ళోకి వెళ్ళి ఊళ్ళో ఉండే నలుగురు పెద్దలను ఆహ్వానించి తన ఇంటి వెంట పెట్టుకుని యజమాని దగ్గరకు వచ్చాడు. మీరందరూ ఎందుకు వచ్చారా అన్నాడు గోస్వామి. ఏమో బాబు, ఏ ఆవైనా నేను పిలిస్తే నా వెంట వచ్చిందనుకోండి, మీరు దాన్ని నా వెంట తీసుకుపోనిస్తారు. కానీ నేను ఆవును దొంగతనం తీసుకుపోతున్నానని మీ పెద్ద మనుషులు అడ్డగించవచ్చు కదా. నాకు వచ్చే జీతం ఏదో మీరందరూ చూస్తుండగానే తీసుకుపోవడం మంచిది కదా. సరే, ఆవులను కేకే, నీ వెంట ఏ ఆవు వస్తే ఆవును పంపించేస్తానన్నాడు గోస్వామి చిరాగ్గా. రామన్న మందలో ఉన్న చోటుకు వెళ్ళి భాగ్యలక్ష్మి భాగ్యలక్ష్మి అని కేకలు పెట్టాడు. వెంటనే వంద ఆవులు పరిగెత్తుకుంటూ వచ్చి రామన్న చుట్టూ ముట్టాయి. పెద్దలందరూ చూస్తుండగానే రామన్న నూరింటిని ఎంచి నోరు తెరిచి చూస్తున్న గోస్వామి దగ్గరగా పెద్ద గ్రామ పెద్ద దగ్గర సెలవు తీసుకుని వారిలో వాటితో మూడు మొదటి యజమాని ఇంటికి వెళ్ళి, ఇదిగో బాబు, మీ పది ఆవులు నూరు చేసి తెచ్చాను అన్నాడు. శాంత గబగబా మువ్వల పట్టెడ అన్నిటినీ తెచ్చి అన్ని ఆవులకు మెడకి తగిలించింది. శాంత తండ్రి ఏమీ అనలేదు. పురోహితుని పిలిచి రామన్నకు శాంతనిచ్చి పెళ్లి చేసి కూతుర్ని అల్లుడిని తన ఇంట్లో ఉంచుకున్నాడు.
చూసారా మరి కథలో ఏమిటంటే, రామన్న ఎవరో లేకపోయినా ఏం లేకపోయినా ఒక అమ్మాయి ద్వారా విషయం అంతా తెలుసుకుని శాంత ద్వారాను యజమానికి ఆ వంద ఆవులను ఇప్పించడం వల్ల అతను తన కూతుర్నిచ్చి వివాహం చేశాడు. తెలివితేటలు అందరి సొత్తు అందరికీ సొత్తే. తెలివైన వాడు ఎప్పుడు కూడా తెలివిగానే ప్రవర్తిస్తూ ఉంటాడు. మరి అయితే తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి రెండు కథలను చెప్పాను కదండి, రెండు కథలను కూడా వినండి. లైక్స్ ఇవ్వడం మర్చిపోకండి.